ఆశీర్వదించిపోతున్నాను అని చెప్పకుండానే చేతల్లో చేసినటువంటి మహానుభావుడు ఎవరన్నా ఉన్నారంటే ప్రధానమంత్రి మన మోడీ. సో ఇప్పుడు ఆఖరికి వచ్చింది ఏమంటే రామాలయం నిర్మించడం మంచిదే. అయితే రామాలయం నిర్మించారు, బాగానే ఉంది. ఒక ఆయన, ఒక వేద పండితుడు, మా స్నేహితుడు ఆయన, ఆయన ఏం చెప్పాడంటే రామాలయం నిర్మించడం అంటే ఏమన్నా బాగుందంటాయా అని అడిగాను నేను. రాముడు ఒంటరిగా ఉన్నాడా? సీత, లక్ష్మణ, ఆయన్ని హనుమంతు రాముని పెట్టారు. అంటే రాముణ్ణి కూడా విడదీసి, ఆయన కుటుంబాన్ని కూడా విడదీసి పక్కన పెట్టినటువంటి వాళ్ళు ఈ దేశాన్ని వాళ్ళ సిద్ధాంతమే విడగొట్టు పరిపాలించు, విడగొట్టు పడగొట్టు, విడగొట్టు నాశనం చేయి. ఇది ఈరోజు రామ మందిరం కట్టాం, ఓకే. ఇంకొక ఆర్థిక విషయాల వరకు వచ్చేటప్పటికే ఎవరికి వీళ్ళు భజన చేసేది, ఎవరికి వందల లక్షల కోట్లు దాచి దోచిపెడుతున్నారంటే వీళ్ళకు ముఖ్యమైనటువంటి వాళ్ళు ఆదాని అంబానీ. ఈ ఆదాని అంబానీలే భారతదేశం అంతా వాళ్ళకి.
కరెక్ట్ టైం కాదేనా?
సో అందుకని ఇవాళ దేశం ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితి, నిరుద్యోగం పెరుగుతుంది, పేదరికం పెరుగుతుంది. వీటికి తోడు అన్ని వర్గాల ప్రజల్లో ఒక అభద్రతా భావం, ఏ ఏ కులాల మధ్య ఒక అనైక్యత భావాన్ని వల్ల ప్రేరేపించేటువంటి స్థితిలో ప్రోత్సహించేటువంటి రాజకీయాల్ని మనం వ్యతిరేకించాలా లేదనేటువంటిది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం. మేము చెప్తున్నాం, ఇవాళ ఎన్డీఏ అంట, ఏ బ్లాక్ అంట, ఏం చేస్తారంట అనేటువంటి ఒక వక్రపు వ్యాఖ్య చేస్తున్నాం. మేము అంటున్నాం, ఏమీ చేయకపోతే మీకెందుకు అంత భయం? ఇండియా కూటమి ఏమీ చేయకపోతే మీకెందుకు అంత భయం అనేటువంటి ఆలోచించుకోవాల్సినటువంటి ప్రశ్న. అందువల్ల పార్లమెంటరీ వ్యవస్థని నిలుపుకోవాలా లేకపోతే మతతత్వ రాజకీయ ప్రాథమికమైనటువంటి ప్రశ్న ఇవాళ మన ముందున్నటువంటి స్థితి. నేను ఈ మాట అంటే మీకు చాలా మందికి ఆశ్చర్యం వేస్తుంది.
ఊరదరట్టు మోసాలు హింసలు పెడుతుంది, ఎవరు పట్టించుకోవట్లేదు. కానీ ప్రాణం కన్నా ఎక్కువ చూసింది మనల్ని. ఎవరు కాంగ్రెస్.
Congress it's not joke, it serious matter. Joke తీసుకోబాకండి. పదిహేను ఎట్టా సీఎం అవుతారండి చంద్రబాబు నాయుడు? చంపుతాడా? రమ్మన దమ్ముంటే, రమ్మన దమ్ముంటే వేస్తాను దీని పది ఏడు ఏడు వేలు వస్తుంది. కానీ నేను నాన్నని నా వదిలిని చూసుకున్నాను. అందరూ మోసగాళ్ళు. మీరు ఏదో మీరు మానవత్వం అనేది ఉంటే కాంగ్రెస్ ఓటు వేయండి. రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు అంత అవసరమా? ఎనభై తొంభై సంవత్సరాలు మోడీ ఇప్పుడు అవసరమా? పార్టీ ఇంకోటి అవసరమా? సిగ్గు ఉండాలి. కాంగ్రెస్ విమర్శిస్తారంట. కాంగ్రెస్లోనే పుట్టింది ఈ పదవులు గిదవులు అన్ని. పేదలకు ఆ కాలం నుంచి కూడా గవర్నమెంట్ ఇల్లులు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ, ఉద్యోగాలు కానీ ఇందిరమ్మ హయాంలో వచ్చింది. ఇందిరమ్మ హయాంలో జనం చంపేశారండి. మన
భానురాజు గారికి ఇద్దరికి ఈ సభాముఖంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఎందుకంటే బుచ్చి అల్లూరు మండలంలో ఉండేది. నాకు జనంగా అల్లూరు నియోజకవర్గంలో మాకు ఎమ్మెల్యే ఉన్నాడు. చనిపోయిన దాకా నాకు ఆయనకి చాలా సుదీర్ఘ ప్రయాణం. కాకపోతే దురదృష్టవశాత్తు నేను ఒక పార్టీ, ఆయన ఒక పార్టీ అయిపోయినాడు. నుంచి ప్రయాణం చేస్తున్నాం. ఇటువంటి సభని మేము ఎప్పుడు పెట్టలా. ఓ కోవూరు దేవకుమార్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం చూసేటప్పుడు ఇటువంటి సభ ఎప్పుడు పెట్టలా. రాజుగారు రాగానే ఆయన మొహంలో కళలేదు, నేను చూశాను ఆయన మొహంలో, ఏంది సభ ఎట్టు పెట్టారు వెళ్ళాలిపోయిందని. కాకపోతే ఒకటైతే చెప్పగలను, ఒక తపన, ఒక ఆరాటం, పేద బడుగు ప్రజల మీద అటువంటి ఆయనకున్నటువంటి మమకారం. ఆయన్ని ఉత్తరప్రదేశ్లో పెట్టినా, బీహార్లో పెట్టినా, హైదరాబాద్లో పెట్టినా మా ఎస్సీ వాడికి ఏంటి మా ఎస్సీ. కాకపోతే ఆయనకి నాకు పెద్ద పరిచయం కూడా లేదు. నేను ఆయనకి చెప్పిన, సార్ మీరు క్యాండిడేట్ అనుకున్న తర్వాత ముస్లిమ్స్లో హరిజన్స్లో పూర్తిగా చేంజ్ వచ్చింది. నేను నాకు మూడు మూడు నియోజకవర్గాలు ఇన్ఛార్జ్ ఇచ్చినారు, కావలి, కందుకూరు.
ఈరోజు రెడ్డి గారులు ఆ రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓట్ బ్యాంకుగా ఇందిరాగాంధీ పీరియడ్లో చేయితే జనాలు విపరీతంగా వెళ్ళేవాళ్ళు. కానీ ఇటీవల రాను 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 ఈ ఆధిపత్య పోరులో ఈ S C B C S C S T B C మైనార్టీని పావులుగా వాడుకుంటున్నారు. ఇది గ్రహించాలి.
హలో, మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి మన మిత్రపక్షాల కాంగ్రెస్ అభ్యర్థి ఎంపీ గారు తొక్కుల రాజు గారు మాట్లాడతారు మాట్లాడతారు.
కోవూరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి మోహన్, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నేతలుగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తున్నటువంటి దేవకుమార్ రెడ్డి గారికి, వెంకమరాజు గారికి, సురేష్ గారికి, మధు గారికి, ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు అండగా నిలిచి ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ అని ఆనాడు ప్రజల ముందు పెట్టడం జరిగింది. ఆ కామన్ మినిమం ప్రోగ్రామ్ని అమలు చేసేటువంటి కేంద్ర స్థాయిలో ఒక సంస్థలో పనిచేసే అవకాశం నాకు కలిగింది ఢిల్లీలో. ఆ సందర్భంలో నేను చాలా దగ్గరగా చూసేవాడిని, ఏ విధంగా ఈ కమ్యూనిస్ట్ నాయకులు పేద ప్రజల సమస్యల మీద మంచి అవగాహనతో వారి జీవితాల్లో బాగు తీసుకొని రావడానికి ఎటువంటి పథకాలు కావాలి, ఎటువంటి చట్టాలు కావాలనే దాని మీద ఎంతో స్పష్టత ఉండేది. వారి యొక్క ఆలోచనని పూర్తిగా ఆదరించి అప్పటి యూపీఏ చైర్మన్ సోనియా గాంధీ గారు వారి అధ్యక్షతన ఉన్నటువంటి నేషనల్ అడ్వైజర్ కౌన్సిల్లో నేను పనిచేస్తున్న సందర్భంగా ఆ కామన్ మినిమం ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను అమలు చేయడం జరిగింది. దాని ఫలితంగానే దేశంలో ఉపాధి గ్రామీణ ఉపాధి హామీ పథకం, అదేవిధంగా National Food Security Act, Right to Education Act, Right to Information Act వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే కమ్యూనిస్ట్ పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ జత కట్టి అధికారంలోకి వచ్చినట్లయితే పేద ప్రజలకి ఎంతో మేలు జరుగుతుందనే విషయం మనం పేద ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఆ ఊర్లో ఉన్నటువంటి పేద ప్రజలతో మాట్లాడండి, అయ్యా కేంద్రంలో కమ్యూనిస్టు, సిపిఐ, సిపిఎం జతకట్టారు, వాళ్ళు అధికారంలోకి వస్తే మీ జీవితాల్లో ఎంతో మార్పు వచ్చేదానికి అవకాశం ఉన్నది. కాబట్టి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని తెచ్చుకోవటానికి, కేంద్రంలో రాజీవ్ గాంధీని ప్రధానమంత్రి చేసుకునే దానికి మనం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేద్దాం, హస్తానికి ఓటు వేద్దాం అని మీరు చెప్పాలి. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా దురదృష్టవశాత్తున ప్రజలు కాంగ్రెస్ పార్టీని మర్చిపోయారు, హస్తం గుర్తుని మర్చిపోయారు.
కాంగ్రెస్ పార్టీ.
ఉందో లేదో నాకు తెలియదు కానీ అంత తపనుండేవాడిని నేను ఎవరిని చూడ. తపన పడే వ్యక్తి, బడుగులకి పేదలకి ఏ కులమైనా ఏ మతమైనా చూడకుండా అందరూ ప్రశాంతంగా బతికేటటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి. మంచి వ్యక్తిని పార్టీ పంపించింది. పార్టీని నమ్మి, మనల్ని నమ్మి ఆయన వచ్చినాడు. మన శాయశక్తుల ప్రతి ఒక్కరూ ఇంటింటికి తిరిగి ప్రచారం చేయండి. ప్రతి బూత్ లెవెల్ ఏ ఏజెంట్ పది ఇళ్ళు తాకితే చాలు. మనం ప్రతి బూత్ లెవెల్ పది ఇళ్ళు తాగితే గెలుపు అంచుల్లో ఉంటామని మీకు మనవి చేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై.
నిల్చున్నారంటే ఈ నెల్లూరు జిల్లా ఒక గొప్ప పుణ్య కార్యక్రమే అని నేను భావిస్తాను. సారా ఉద్యమం కానీ మొత్తం రంగాల్లో కూడా పంపిణీ చేసినటువంటి కార్యక్రమాల్లో అయా మిత్రులారా, పేరిట మంటలు లేపిరే, ఆ నిజాయితీకి నీతి మంతులకు గోతులు దువ్విన్రు నాయన.